శరదృతువు ప్రారంభమయ్యే ఆశ్వయుజ మాసం మొదటి రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు తొమ్మిది రోజులు జరుపుకుంటారు ఈ శవ శరన్నవరాత్రులు. ఈ తొమ్మిది రోజుల్లోనే దేవి మహిషాసురాది అసుర సంహారం చేసి లోకానికి శాంతి ప్రసాదించింది. కనుక వీటిని దేవీ నవరాత్రులు అని కూడా అంటారు. అసురులపై సాధించిన విజయాలకు చిహ్నంగా విజయదశమి అని కూడా పిలుస్తారు. దేవీ నవరాత్రులు నియమ నిష్టలతో జరిపేవారు ఆ దేవి విశేష కృపను పొంది సత్ఫలితాలు పొందుతారు. కనుక ఈ ఉత్సవాలను చేసేవారు కొన్ని నియమాలను పాటించాలి. ఈ తొమ్మిది రోజులు పూజలకి నైవేద్యాలకి కావలసిన సంబరాలు, పూజా సామాగ్రులన్నీ ఒకటే ఒక రోజు ముందే సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఎత్తుపల్లాలు లేని సమతల ప్రదేశంలో పూజా మండపం ఏర్పాటు చేయాలి. మండపాన్ని గోమయంతో అలికి మండపం మధ్యలో నలుచదరపు వేదిక ఏర్పాటు చేయాలి. ఆ వేదికపై పీఠం స్థాపించాలి. వేదిక చుట్టూ తోరణాలతో అలంకరించాలి. బ్రాహ్మణులను, బంధుమిత్రులను ఆహ్వానించాలి. ఇక పాడ్యమి నాడు వేకువజామునే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకోవాలి. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది మందితో లేదా ఐదు ఐదుగురితో లేదా ఒక్కరితోనైనా దేవీ జపం జరిపించాలి. దేవీ మంత్ర నామపారాయణం చేయించాలి. ఇక వేదిక మీద సింహాసనం పెట్టి దానిపై తెల్లటి కొత్త వస్త్రం పరిచి దానిపై అమ్మవారి ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం కలశ స్థాపన చేయాలి. అనంతరం ధ్యాన ఆవాహనాది షోడశ పూజ విధానాలతో వివిధ పుష్పాలతో వివిధ పుష్పాలతో పరిమళ ద్రవ్యాలతో అమ్మవారిని అర్చించాలి. అనంతరం నారికేల కదలీ ఫలాలతో భక్ష్య భోజ్యాలతో నివేదన చేయాలి. ఇలా తొమ్మిది రోజులు నియమనిష్టలతో అమ్మవారిని పూజించాలి. ఈ తొమ్మిది రోజులు ఏకభుక్తం అంటే ఒకే పూట భోజనం చేయాలి. అది దేవికి నివేదించిన ప్రసాదం మాత్రమే భుజించాలి. కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటిక నేల మీద మాత్రమే శయనించాలి. ప్రతినిత్యం చన్నీటి స్నానమే చేయాలి. ప్రతిరోజు దేవీ భాగవతం, పురాణ పారాయణం ఆచరించాలి. పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజానంతరం భోజనం చేయాలి. ఇక పదవ నాడు అమ్మవారిని యథాప్రకారం పూజించాలి. నవకాయ పిండి వంటలతో నైవేద్యం పెట్టి శక్తిమేర అన్న సంతర్ శక్తిమేర అన్న సంతర్పణ చేయాలి. ఇలా క్రమ పద్ధతిలో అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు పూజించిన వారు ఆ దేవి విశేష అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇంతేగాక ఈ నవరాత్రి పూజ మరింత సత్ఫలితాన్ని ఇవ్వాలంటే ఈ వ్రతం ఆచరించేవారు ప్రతిరోజు దేవీ పూజతో పాటు కుమారి పూజ కూడా చేయాలి. కుమారి పూజ ఎలా చేయాలి, ఏ మంత్రాలను చదివితే ఏ ఫలితం వస్తుంది, ఏ సంవత్సరం పిల్లల్ని కూర్చోబెట్టినప్పుడు ఏ ఏ మంత్రాలు చదవాలనేది నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please subscribe. Thank you.